హాయ్ అండి, మీ ఇంట్లో ఇది ఒకటి ఉంటే చాలండి, మీ జుట్టు వద్దన్నా బలంగా హెల్తీగా చాలా గ్రోత్ ఉంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం డైలీ రైస్ వాష్ చేస్తాం కదా, ఇలా ఫస్ట్ టైం వాటర్ పోసి ఇవి వాష్ చేసిన వాటర్ని స్టెయిన్ చేసేసేయండి. మళ్ళీ రైస్లో వాటర్ యాడ్ చేసుకొని సెకండ్ టైం కూడా వాష్ చేసుకొని ఈ వాటర్ని మనం స్టెయిన్ చేసుకోవాలండి. ఇలా మీకు మీ హెయిర్కి ఎంత కావాలో వాటర్ అంత స్టెయిన్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు అలాగే రెండు రెప్పల కరివేపాకు యాడ్ చేసి దీన్ని అంతా ఒకసారి కలిపేసి దీన్ని ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి. తెల్లారిసరికి చక్కగా నానిపోతుంది, కలర్ చేంజ్ అవుతాయి వాటర్. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అంతా ఒకసారి కలిపేయండి. చాలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసి అందులో ఉన్న రసం అంతా అందులోకి దిగిపోతుంది వాటర్లోకి. ఇప్పుడు ఈ వాటర్ని మనం వేరే ఒక స్ట్రెయిన్ చేసేసుకోవాలి, వేరే దాంట్లోకి బౌల్లోకి. ఇలా మొత్తం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసుకొని మీరు రెగ్యులర్గా ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూ వేసేసుకొని మంచిగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇది మీ హెయిర్కి టూ టైమ్స్ పెట్టుకోవాలి వీక్లీ. మీ హెయిర్ చాలా గ్రోత్ ఉంటుందండి, చక్కగా పెరుగుతుంది, డాండ్రఫ్ కూడా తగ్గిపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అయిపోయిన పేస్ట్తో మీరేం చేస్తారో చెప్పండి. నేనేం చేస్తానో ఈరోజు మీకు చూపిస్తాను. ముందుగా పేస్ట్ని కట్ చేసేసుకోండి. ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత అందులో చేయి పెట్టి పేస్ట్ ఏమాత్రం లేకుండా మంచిగా ఇలా కలపండి. చేతితో కలిపితే మొత్తం లిక్విడ్ లిక్విడ్ లాగా అయిపోతుంది. దాన్ని ఇలా గ్లాస్లో అయినా లేదా స్ప్రే బాటిల్లో అయినా లేదా బౌల్లో అయినా ఎందులో అయినా వేసేసుకోవచ్చు. మొత్తం రెండిట్లలో ఇలాగే చేసేసి వేసేసుకోండి, పేస్ట్ ఏమీ మిగలకుండా. నేను ఇలా బౌల్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కిచెన్ క్లీనర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా గ్యాస్ పైన స్ప్రే చేసైనా ఇలా స్క్రబ్బర్తోనైనా స్క్రబ్ చేస్తే ఈజీగా డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుందండి. కౌంటర్ టాప్, టైల్స్, సింక్ అన్నిటిని మనం దీంతోనే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. సపరేట్గా కొనాల్సిన పని ఉండదు. ఇలా మంచిగా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఏదైనా తడి క్లాత్ కాకుండా పొడి క్లాత్తోని స్వైప్ చేసేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా క్లీన్ అయిందో. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. హాయ్ అండి, అమ్మమ్మల కాలంలో తాతమ్మల కాలంలో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వస్తే కానీ మోకాళ్ళ నొప్పులు ఉండేవి కాదు. కానీ ఇప్పటి జనరేషన్లో ఇరవై ఏళ్ళు ఉన్నా సరే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి ఎలాంటి ట్రీట్మెంట్ లేకుండా. ఇలా ఒక రెండు బెండకాయలు తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని మిడిల్లోకి ఘాట్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్లో ఇలా నైట్ అంతా వదిలేయండి. తెల్లారి చూసేసరికి అందులో ఉన్న గుజ్జు మొత్తం వాటర్లోకి దిగిపోతుంది. ఈ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత ఈ వాటర్ తీసుకుంటే మీ మోకాళ్ళలో కూడా గుజ్జు పెరుగుతుందండి. అప్పుడు ఈజీగా మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.